శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ఆర్జాలబావి ఇండస్ట్రియల్ ఏరియాలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను ముఖ్య అతిథిగా తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, జిల్లా అధ్యక్షులు సిరిప్రగడ శ్రీనివాస శర్మ, శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ యూత్ అధ్యక్షులు సిరిప్రగడ చరణ్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందని అన్నారు. ప్రతి వేసవి కాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ కార్యనిర్వాహక నాయకులు రుద్రాక్ష నరసింహ పాల్గొని అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చలివేంద్రం అంటే ఎండ ఈ దాహార్తి తీర్చడానికి మెయిన్ రోడ్డు మీద నల్గొండ బైపాస్ దగ్గర ఆర్జాల బావి దగ్గర మనం ఈ భక్తాంజనేయ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేస్తాం. ప్రతిసారి కూడా చేస్తాం. కానీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సైదాబాబు గారు, ఎస్ఐ గారు రావాల్సి వచ్చింది. మా గౌరవ సలహాదారులు రుద్రాక్ష నరసింహ, ఫౌండర్ అధ్యక్షులు శ్రీపడ శ్రీనివాస్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి కార్యక్రమం కూడా భక్తాంజనేయ సేవా సంస్థ ద్వారా నల్గొండలో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం.
నీళ్ళు తాగండి, నీళ్ళు తాగండి అమ్మా. మంచి తాగండి, మంచి తాగండి.
ఇక ముందు కూడా ఈ కార్యక్రమాలు ఇంకా చేస్తామని కోరుకుంటూ నేను పోచంపల్లి రమణారావు అండి. ఇక్కడికి వచ్చినా ఎందుకంటే మెయిన్ రోడ్ మీద ఉంది కాబట్టి ఎవరికైనా ఎండాకాలం బాగా దాహం వేస్తుంది, దప్పికుంటుంది కాబట్టి ఆ దప్పిక తీర్చడానికి ఎంతో కొంత మేలు జరుగుతుందని ఉద్దేశంతో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకు, అట్లాగే తోటి సోదరులకు, నల్గొండలో ఉన్న ఇక్కడ అందరికీ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారంతో మీ పోచంపల్లి రమణారావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు, భక్తాంజనేయ సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఆర్జాలబాద్ స్టేజ్ దగ్గర మరి 17వ వార్డు మరి చలివేంద్ర ఈరోజు ప్రారంభించాము. కావున ముఖ్య అతిథి మరి రూరల్ ఎస్ఐ గారు సైదా బాబు గారు రావడం మరి అనివార్య కారణం వల్ల మీరు చేయండి అయ్యగారు అని చెప్పారు. అదేవిధంగా మాకు మరి మా భక్తాంజనేయ సేవా సంస్థ యూత్ అధ్యక్షుడు శ్రీప్రసాద్ చరణ్ కుమార్ శర్మతోటి ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రారంభించాము. అదేవిధంగా మేము ఈ సంస్థ ద్వారా పలు సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంకా మాకు దాత సహకరిస్తే ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం.
స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చలివేంద్రం దాహార్తి తీర్చడానికి ఎండాకాలంలో మేము భక్తాంజనేయ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఈ రోజు నుంచి చలివేంద్రం నిర్వహించడానికి మేము వచ్చినాం, చేసినాం, ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. ముఖ్య అతిథిగా సైదాబాబు సారు ఎస్ఐ గారు అందుబాటులో లేడు, ఆయన కూడా చెప్పిండు మాకు, నేను లేను, మీరు మాత్రం ఓపెన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పిండు. దానికి అన్ని కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసినాం. మాకు సహకరించిన దాతలకు సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ గారికి, శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు, తర్వాత యూత్ అధ్యక్షుడు చరణ్ గారికి, అలాగే
గౌరవ
గౌరవ అధ్యక్షుడు రమణారావు గారికి, తర్వాత నేను ముఖ్య సలహాదారుగా పనిచేస్తా ఉన్నాను. అన్ని కోణాల నుంచి కూడా మేము సహకరిస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా సహకరిస్తూనే ఉన్నాం. చలివేంద్రం స్టార్ట్ చేసినాం, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మేము సంతోషిస్తూ ఉన్నాం.